J L B news ప్రేక్షకులకు వీక్షకులకు స్వాగతం. B J P mini corner meeting Vakadu మండలం వాకాడు బీసీ కాలనీ యందు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కె వల్లి ప్రసాద్ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మినీ కార్నర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు నియోజకవర్గ మినీ కార్నర్ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కన్వీనర్ గాలి ప్రకాష్ నాయుడు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పి కృష్ణయ్య, వాకాడు బీజేపీ మండల కార్యదర్శి గాయం వెంకయ్య, యువ మోర్చా అధ్యక్షులు సిద్ధార్థ, ఇరుగు శ్రీనివాసులు, కోటయ్య, గాలి క్రాంతి, సంగీతం భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న గూడూరు నియోజకవర్గ mini corner Bharatiya Janata Party convener Gali Prakash Naidu మాటల్లో, అదేవిధంగా వాకాడు భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు వల్లి ప్రసాద్ మాట్లాడుతున్నారు.
పార్టీ కార్యక్రమానికి చేసిన బీసీ కాలనీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర బీజేపీ కౌన్సిల్ సభ్యులు పామింది కృష్ణయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన అబ్జర్వర్గా ఇచ్చేసిన గాలి ప్రకాష్ నాయుడిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రభుత్వం ఇస్తున్న ఎన్నో సంక్షేమ ఫలాలు మన రాష్ట్రంలోనే పద్దెనిమిది సంక్షేమ ఫలాలను మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అందిస్తున్నారు. రైతు భరోసా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, ఉచితంగా గ్యాస్ సిలిండర్, స్టవ్, అదేవిధంగా అంగన్వాడీ పిల్లలకు పౌష్టికాహారం అయితేనే వారికి కావాల్సినవి అందిస్తున్న ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, మోదీ గారి ప్రభుత్వం. మనకు జల్ జీవన్ మిషన్ కింద కుళాయిలు అయితేనే, సిమెంట్ రోడ్లు అయితేనే, ఇవన్నీ కూడా మన కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కావున ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మన ప్రియతమ ప్రధాని, ఇండియాకే ఇంద్రుడు, భారతదేశానికి భగవంతుడు లాంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, B J P party, Telugu Desam party, Janasena party కలిసి బలపరిచిన కూటమి అభ్యర్థి, తిరుపతి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు గారిని అత్యధిక మెజారిటీతో తామర పుష్పంపై ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తూ, అదేవిధంగా గూడూరు అసెంబ్లీ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు, ఆయన గుర్తు సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తుపై మీ పవిత్రమైన ఓటును వేసి మన సునీల్ కుమార్ గారిని గెలిపిస్తారని పదే పదే ప్రార్థిస్తున్నాము.
వాకాడు మండల ప్రెసిడెంట్ వల్లి ప్రసాద్ గారికి, తర్వాత ముఖ్యులు ముఖ్య అతిథి అయినటువంటి గాలి ప్రకాష్ నారాయణ గారికి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ ఎలక్షన్ టైంలో మనకు తెలుగుదేశంతో జనసేనతో మనం పొత్తు పెట్టుకోవడం, అందుకని జనసేన పాశం సునీల్ కుమార్ ఒక ఓటు, నరేంద్ర మోడీ గారికి ఒక ఓటు, కమలం గుర్తుకి సైకిల్ గుర్తుకి మీరు వేయాల్సి ఉంటుంది. కనుక కరోనా కష్టకాలంలో వ్యాక్సిన్ తయారు చేసి మన కష్టకాలంలో మనం మన ఆరోగ్యాలు కాపాడినట్టు మన నరేంద్ర మోడీ రెండోది మీకు ఇప్పుడు ఉచితంగా వేస్తున్నారో ఆ బియ్యము జగన్మోహన్ రెడ్డి గారికి నరేంద్ర మోడీ ఇచ్చే బియ్యం మనం కాపాడుతున్నాడు. అందుకని ఈసారి ఎలక్షన్లో నరేంద్ర మోడీని గుర్తించి సైకిల్ సైకిల్ గుర్తించి ఓటు వేసే ప్రార్థన.
గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఇప్పుడు మన మండల బీజేపీ జాయింట్ సెక్రటరీ వెంకటయ్య గారు ముఖ్య అతిథులను శాలువాలతో సన్మానిస్తారు.
ఈ విషయాన్ని కోటయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. కోటయ్య గారికి ఓటేసి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మనకి ఆయన ప్రధానమంత్రి అయిన కాడి నుంచి దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ ఒకటి ఎవరు కూడా ఊహించని రీతిలో ఒక్క బాంబు పేలకుండా, ఒక్క టపాస్ మాత్రమే ఏది లేకుండా, ఏ ఇది లేకుండా త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చిన ఘనత ఒక నరేంద్ర మోడీ గారికి వచ్చిందని తెలియజేస్తూ ఉన్నాను ఈ సభాముఖంగా. అదేవిధంగా ఐదు వందల సంవత్సరాలుగా ఐదు వందల సంవత్సరాలుగా రామ మందిరం రామ మందిరం ఏ ఒక్క డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏది బూచి చూపించి రామ మందిరం చేస్తే యుద్ధాలు జరుగుతాయి. ఐదు వందల సంవత్సరాలుగా దానికోసం శ్రమించి ప్రాణాలు వదిలిన రీతులు ఎన్నో ఉన్నాయి. ఆ ప్రాణాలు వదిలిన ఒక్కటి కూడా లేకుండా, ఏం లేకుండా రామ మందిరాన్ని కట్టి ఇవాళ రామ మందిరాన్ని, జన్మభూమిని, అయోధ్యని రామ మందిరాన్ని కట్టి చూపించిన ఘనత నరేంద్ర మోడీ గారిదే.
అటువంటి విలువైన పనులన్నీ చేసి ఈ పొద్దు దేశానికే, మన భారతదేశాన్ని గర్వించదగ్గ ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే ఒక నరేంద్ర మోడీ గారు. ఇటువంటి ప్రధానమంత్రిని మనం ఇప్పటి వరకు ఎక్కడా కూడా చూడలేదు. ఈ పది సంవత్సరాల్లోనే మన భారతదేశాన్ని ప్రపంచ దేశాలను తలెత్తుకొని చూసేలా చూశారు. కాబట్టి మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారికి సపోర్ట్గా ఉండి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారిని వేసి నెక్స్ట్ మళ్ళీ ప్రధానమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.